హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను వచ్చి వారం రోజులు గడిచిపోయింది. ఈరోజు ఆదివారం అనమాట. నేను మళ్ళీ తిరిగి మన ఇంటికైతే నేను వెళ్ళబోతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే గడిచిపోయిన ఈ వారంలో ఇదే రోజు నేను చాలా అంటే చాలా బాధగా అసలు ఆ మనిషిని చాలా ఇదిగా అయితే ఉన్నాను. దేవుడి దయ వల్ల కోలుకున్నాను, చక్కగా రెస్ట్ తీసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడైతే. అప్పుడే వారం రోజులు గడిచిపోయినాయా, మళ్ళీ నేను మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను అని చెప్పాను. ఆనందం కంటే పుట్టింటి దగ్గర నుంచి అప్పుడే వెళ్ళిపోతున్నాను అనే కొంచెం చిన్న బాధ ఎక్కడో ఉంది. అంటే అమ్మ నాన్న కూడా ఉంటే బాగుండేది. అమ్మా నాన్న పనులకి వెళ్ళారులేండి. మరి అమ్మా నాన్న లేని లోటుపాటు అయితే మా శాలిని తీర్చేసింది. అంటే వాళ్ళు ఉన్నా లేకపోయినా నేను వస్తే ఎలా ఉంటుంది అనే దానికి చిన్న ఉదాహరణగా అయితే చక్కగా మా తమ్ముడు, మా శాలిని, మా మరదలు అయితే చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. నిజంగా వాళ్ళకి నేను thanks చెప్పలేను, ఎందుకంటే thanks చెప్పకూడదు అంటారు కాబట్టి. సితారా చిన్నడు హాయ్ చెప్పు. ఇప్పుడే లేచిందండి సితార అయితే. ఇంటికి వెళ్ళిపోతున్నాం మనం ఇవాళ.
ఎప్పుడు?
నాన్న నీకు కంచి తెచ్చాడా? కంచిరి, కంచిరేనా?
తత్తడి.
కంచిరి,
కంజిరి.
కంజిరి. అదండి సంగతి. ఇక్కడ కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి అన్నమాట. పనులు అంటే ఏం లేదులేండి, మీకు చెబుతా ఉండండి. మనకి మొన్న చూపించాను కదా చెట్లు, కొన్ని వనాల్లో కొన్ని వనాలు మన ఇంటికి కూడా తీసుకెళ్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. అరటి చెట్లు ఉన్నాయి కదా, అవి రెండు తినే చెట్లు అని అనమాట. అవి పిల్లకలు తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర పెడితే మనం కూడా అరటికాయలు కొనుక్కోకుండా చక్కగా కాస్తాయి కదా. అందుకని అదేవిధంగా కనకాంబరాలు 4 రకాలు ఉన్నాయి ఇక్కడ. నేను ఇంటి దగ్గర రాట్లా అక్కడ పెట్టింది వేరే కనకాంబరం అండి, ఇక్కడ ఉన్నాయి వేరే రకాలు. ఇవి కూడా తీసుకెళ్ళి అక్కడ పెడదామని చెప్పి నేను అనుకుంటున్నాను.
దడికి.
అదేవిధంగా చుట్టూ దడికి లేదంటే ఎదురుగా గేటు దగ్గర పెట్టుకోవడానికి అందంగా డెకరేషన్గా కొన్ని అయితే బాగున్నాయండి చెట్లు. నేను అవి మీకు ఇప్పుడు చూపించడం కుదరదు, ఉన్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు వాటిని పెట్టి నేను చూపిస్తాను, అవి ఎలా అంటే బాగుంటాయి అనేది. ఇప్పటికైతే ఇంతేనండి. చక్కగా వాళ్ళు మా కోసం అయితే ఈరోజు మా శాలిని చక్కగా గారెలు, నాకు ఎంతో ఇష్టమైన బీఫ్ అనమాట. చక్కగా అవి తీసుకురావడానికి అంత తమ్ముడు వెళ్ళాడు. పప్పు కడిగేసేసుకోవాలి. మా శాలిని, మా అత్తయ్య కూడా ఉంది, శాలిని వాళ్ళ అమ్మ అనమాట. అత్తయ్య చేత చక్కగా వేడి వేడి గారెలు వేసేసుకుని తినేసేసేసి అయితే నేను బయలుదేరి అయితే వెళ్ళిపోతానండి. ఈలోపు మా శాలిని లేచిన తర్వాత మా వదిన వెళ్ళిపోతుంది అని తను ఏమనుకుంటుంది అనేది మా శాలిని మాటలోనే విందాము లేచిన తర్వాత.
హాయ్ అండి, మేము గారెలు అయితే వేసుకుంటున్నాము. గారెలకి పప్పు అయితే కడిగేసుకున్నామండి.
మరేం సంగతులు?
గారెలేసి ఇలా పంపించేస్తాను.
అయ్యో నేనేదో అడగదాం అనుకున్నా, మరి నేను ఇన్ని రోజులు ఉండి వెళ్ళిపోతున్నాను కదా, మరి నీ యొక్క ఫీలింగ్ ఏం చెప్పు. వచ్చిందమ్మ వయ్యారి వెళ్తుందని అంటావా?
అట్ట బాధగా ఉంది వెళ్ళిపోతుంటే.
నవ్వుతున్నావుగా, బాధగా ఉందని.
పైకి నవ్వుతున్నా లోపల బాధ.
ఏదో ఒకసారి నాకు కొంచెం చూపించు.
చూపించకూడదు మళ్ళీ నేను చూపిస్తే ఏమో అనిద్ది.
అయ్యయ్యయ్యా, సరే మరి చాలా అంటే
నవ్వుతా పుట్టింటికి వచ్చిన ఆడపిల్ల నవ్వుతా పంపించాలంటారుగా, అట్టుగాని నవ్వుతున్నా.
మరి నన్ను ఒకసారి ఏడతా పంపించావు.
నువ్వే ఏడ్చావు, నువ్వే ఏడ్చి మమ్మల్ని ఏడిపించావు. మేమైతే నవ్వుతాను ఉంటాం అప్పటిదాకా.
సరే, నిజంగా అండి, మాటలతో నేను చెప్పలేంది మా ఇద్దరి మధ్య ఇప్పటికి 3 సంవత్సరాల నుంచి ఉంది బాండింగ్ అనమాట. అది ఎవరి దృష్టి అన్న నేను ఎవరి దృష్టి కూడా తగలకుండా ఇప్పుడు ఎలా అయితే ఉన్నామో ముందు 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 ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, సంతోషాలు అయినా బాధలనైనా సరే ఎప్పుడూ మేము ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శాలిని. నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి నేను పిల్లల్ని ఇక్కడ వదిలేసేసి అక్కడ అంత ప్రశాంతంగా ఉంటున్నానంటే దానికి కారణం అమ్మ నాన్న ఒక ఎత్తు అయితే శాలిని ఒక ఎత్తు అనమాట. ఊళ్ళో వాళ్ళందరూ చెబుతూ ఉంటారు. ఇక్కడ జనం నేను ఇక్కడికి వచ్చాను కదా, ఈ వచ్చిన తర్వాత కూడా చాలా మంది చెబుతూ ఉంటారు, నేను వింటున్నాను. వాళ్ళు చెప్పేది నిజమండి, ఏం చెప్పారని అనుకుంటారేమో. ఈ రోజులో ఉన్న పరిస్థితుల్లో నీ పిల్లల్ని అసలు ఆ పిల్ల చూసినట్టు ఎవరు చూడరమ్మా అసలుకే అని అంటుంటే అది నేను నిజంగా అది నిజమే కదా, దేవుడు నా విషయంలో చాలా మేలు చేశాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి కదండి, నేను ఎడమర్చి నేను చెప్పలేను. నిజంగా చాలా అంటే చాలా thanks Shalini. Thanks చెప్పకూడదంటేనే చెప్తానే ఉంటున్నాను, అలవాట్లో పొరపాటు వచ్చేసేస్తుంది. నిజంగా I love you. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను నేను. ఇప్పుడైతే చక్కగా గారెలు అయితే వేసుకోవాలండి. శాలిని వాళ్ళ సిస్టర్ కాడ ఉన్నారు. సిస్టర్ అయితే భోజనం వండమని ఇంకా అప్పచెప్పేసేసాం. మేము చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసేసుకుని మీకు తర్వాత అయితే కనపడతామండి.
అక్క ఏం చేస్తున్నా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా,
చెప్పాలి?
హాయ్ చెప్పంటే ఏమో చెప్పలే.
హాయ్.
జాన్సన్నా నీ ఫేవరెట్ గారెలేస్తుందండి మా అమ్మ.
కోడి కూర చిల్లిగారి. వదినేమో చదురుకుంటుంది హడావిడిగా. జంప్ జలాని.
సితారకి నాకు మ్యాచింగ్ అండి. సితార గౌను మాది ఇదే. అనిల్ది గ్రీన్ షర్ట్ వైట్ ప్యాంట్ మీరు చూసే ఉంటారు. ముగ్గురు మ్యాచింగ్ చేసుకుని పెళ్ళికి వెళ్ళాలన్నా కుదరలేదు.
ఇప్పుడు వేసుకొస్తున్నాడు అన్నయ్య.
చెప్పాలి నిజంగా చాలి, అది చెప్పానంటే అసలు వేసి రాడు. ఏం వేసుకొస్తాడు చూద్దాం అసలు.
అన్నయ్య వేరేది వేసుకొస్తాడు.
సరే చూద్దామండి.
సరే
చెప్పొద్దు, చెబితే అసలు వేసి రాడు. ఏం వేసుకొస్తాడు అంతే అంతే.
అంతేగా అంతేగా. సరే వెళ్ళిపోవాలి మీరు అర్జెంటుగా.
సరేనమ్మా వెళ్ళిపోతాం మేము, ఉండమమ్మా.
ఏగలేదేగా ఏగలేదేగా.
లేదు వెళ్ళిపోతాం. సరే
జంప్. ఏమన్నా ఎట్టుంది గారి? సగం తినే చదువుతున్నా.
చెప్పాను కదండి, చక్కగా వేడి వేడి గారెలు, అందులో బీఫ్ అయితే వేసి పెట్టింది. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ వంట చేసింది మాత్రం మన హైదరాబాద్ నుంచి వచ్చిన మన చెఫ్ గారు అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి. అదేవిధంగా మొక్కలు మనం ఇంటికి ఎత్తుకెళ్ళడానికి మొక్కలు అయితే అన్ని సదిరేసాను. ఇవేమో అరటి పిలకలు. ఈ దీన్ని కూడా నేను
ఆ గట్టి పిలకలు చూపిలా
చెప్పు, అవి రకాలు పేర్లు చెప్పు, నువ్వు
చెప్పు.
చెప్పు. మీ చెట్లు ఇవి. ఒకటేమో కర్పూరం అండి, ఇంకోటేమో అగరబత్తి అండి. కాదులేండి, ఏందో పొట్టెట్కాయ అంటా, మరి చూడాలి మన ఇంటి దగ్గర మొలిచిన తర్వాత. అలాంటి సంగతి చక్కగా.
ఇది చెప్పే.
ఏది చెప్పా కదా దడికొమ్మలు అవన్నీ.
ఇది
ఏది ఇది తమలపాకు. ఈ మా ఇప్పుడు చెప్పేది లేదు, ఇంటికి వెళ్ళినాక రివీల్ చేయడం అది ఏందనేది.
అదొక వీడియోనా మీకు?
అవును, ఇంటికి వెళ్ళినాక చెబుతానండి ఇంట్లో ఏమున్నాయి అనేది.
అమ్మో
ఇప్పుడైతే ఇంతేనండి, నేను రెడీ అయ్యి మీకు కనపడతాను. అంతవరకు క్లోజ్ చేసేదా కదా. ఏడపలైనా సరే పుట్టింటికి వచ్చినప్పుడు మాత్రం చక్కగా రెండు చేతులు ఖాళీగా వచ్చేటప్పుడు మాత్రం ఏమన్నా వచ్చి ఏమన్నా దోసుకెళ్ళిపోదాం సరే. ఆడలో నేను కూడా ఉదాహరణండి. అవునండి, నిజం చెప్పాలి కదా. అది మన సితార కూడా బ్యాగ్. సితార రెడీనా? తగిలించుకో నీ బ్యాగ్.
జంప్ పో, రావద్దుక.
మమ్మ తర్వాత మా మేడ నుండి జాడ ఉంటా నేను.
వద్దు వద్దు, నువ్వు రావద్దు.
అసలు నన్ను వదిలిపెట్టి నువ్వు రావుగా, అస్సలు రావుగా నువ్వు. ఈసారి సెలవులకు అక్క వెళ్ళి అప్పుడు రావుగా నువ్వు వాళ్ళు అంటే నేను రాను అప్పుడు
నువ్వు వస్తావా అప్పుడు? రాను.
రావుగా. సరే గుర్తుపెట్టుకోండి,
అయ్యే నేను ఇంకోసారి ఒక్కసారి వీడియో పెట్టుకుంటా.
నువ్వు వేడంటాడా?
నేను రాకపోతే నువ్వు రావుగా అమ్మమ్మ ఇంటికి, అక్కయ్యలు అమ్మ రావుగా.
నోటితో చెప్పు, నాకు వీడియో కావాలి.
నువ్వు వస్తావా ఒకరితో?
నేను రాను అక్కయ్యలతో, నువ్వు రావుగా.
నేను రాను.
సరే గుర్తుపెట్టుకో చాలే.
సరే చాలు చాలు, ఈ వీడియో చాలు నాకు.
సరే అప్ప.
వెళ్ళిపోతుందండి మా వదిన.
వద్దమ్మా ఇదేనమ్మా, ఇది ఎట్ట పెట్టాలి, అది కరుస్తూ అంటాడు.
ఆడ తగిలితే అయిపోద్ది, ఉల్లా పెట్టుకోవాలి.
పుల్ల పెట్టుకోవాలా? చాలు, ఇది నాకండి.
కింద పెట్టి.
కింద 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 పెట్టు పెట్టు.
బాయ్ సీతారా.
సరే శాలిని, జాగ్రత్త.
బాయ్.
బాయ్ అండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. చక్కగా పుట్టింటికి వచ్చి చక్కగా 4 రోజులు ఉండి అనారోగ్యంతో వచ్చి ఆరోగ్యంగా మళ్ళీ మా ఇంటికైతే నేను వెళ్ళిపోతున్నాను. చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది ఇప్పుడు వాటికి మా శాలిని. వీడియోలు లేవనుకున్న టైంలో తీద్దామని చెప్పానని నాకు కొండంత బలాన్ని ధైర్యాన్ని అయితే ఇచ్చింది. మరొకసారి thanks Shalini. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్ సితారా.
బాయ్.
బాయ్.
బాయ్, జాగ్రత్త.